అథ కథా ప్రారంభ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానపద్మార్కం గజానమహర్షం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమో నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధియే వాసిష్ఠాయ నమో నమః. కార్తీక వనభోజన వ్రత మహోత్సవంలో వనభోజనానికి సంబంధించినటువంటి వృత్తాంతాన్ని మనం ఈరోజు తెలుసుకుందాం. పూర్వకాలంలో ఒకానొక సందర్భంలో బ్రహ్మదేవుణ్ణి దర్శించడానికి అని చెప్పి ఇంద్రాది దేవతలందరూ ఋషులందరూ కూడా బ్రహ్మలోకానికి బయలుదేరి వెళ్ళారట. సత్యలోకంలో ఉన్నటువంటి బ్రహ్మగారిని చూచి నారద మహాముని స్తోత్రం చేస్తున్నాడ. భగవన్ లోకకర్తాసి భూతానామాగతం గతిం వేత్సి సర్వజ్ఞలోకానాం ఈశ్వరో సీత ప్రభో. సర్వలోకములకు ప్రభు అయినటువంటి వాడువు, సమస్తమైనటువంటి ప్రాణుల యొక్క రాకపోకలను తెలుసున్నటువంటి వాడువు అయినటువంటి ఓ మహానుభావ, నీకు నమస్కారం అని చెప్పి నమస్కారం చేస్తూ మనందరి కోసం అని చెప్పి ఒక ప్రశ్న వేశారట. కలియుగే మహాప్రాజ్ఞ కిల్బిషో పాతాప్రజ్ఞ అల్పాయుష్కో అల్పమతయ పతితం నరకార్ణవే. కలియుగంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అల్ప ఆయుష్కులు మరియు అల్ప బుద్ధి కలిగినటువంటి వారు. అటువంటి కలియుగంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా నిరంతరము నరకానికి వెళుతూ అనేకమైనటువంటి జన్మలెత్తు అనేక కష్టాలు పడుతున్నారు. వాళ్ళందరి యొక్క కష్టాలు కూడా తొలగిపోవడానికి నా యందు దయగలిగినటువంటి వాడై ఏదైనా ఒక సులభమైనటువంటి మార్గం చెప్పమనగానే బ్రహ్మగారు నవ్వుతూ చెప్తున్నట్ట, ఏ కారణం చేత ప్రజలందరూ కూడా నా చేత సృజించబడి, అంటే నా యొక్క సంకల్పం మాత్రం చేత వాళ్ళందరూ కూడా జన్మిస్తున్నారో అటువంటి వారి యొక్క కష్టాన్ని, అంటే పాపమంతా కూడా తొలగిపోవడానికి చాలా సులభమైనటువంటి మార్గం అడిగావు కాబట్టి చెబుతున్నానయ్యా. ఏమిటంటే నయోగేన నధర్మేణ తపసాచ మహామునే నిష్కృతి పాపబుద్ధీనాం భవిష్యతి కలియుగే. కలియుగంలో అధర్మము చేత, వాళ్ళు చేసినటువంటి అధర్మము చేత, వాళ్ళ యొక్క పాపముల చేత అనేకమైనటువంటి కష్టాలు పడుతూ ఉంటారు. అయితే ఈ నిష్కృతి పాపబుద్ధీనాం భవిష్యతి కలియుగే, వాళ్ళ యొక్క పాపమంతా కూడా తొలగిపోయి కలియుగంలో ఏ పని చేస్తే వాళ్ళు సుఖంగా ఉంటారు అనేటువంటి దాన్ని నువ్వు అడిగేవయ్యా, దానికి సంబంధించినటువంటి చెప్తున్నాను. ముక్తి కడతలే సంస్థ భవిత్యేజ అనన్యథ, ఇప్పుడు నేను చెప్పినటువంటి విషయం కాకుండా వేరే దేని వలన కూడా వారికి ముక్తి లభించదు. ఏమిటయ్యా అంటే స్మరణాత్ కేశవస్యాపి, శ్రీ మహావిష్ణువు యొక్క స్మరణ వల్ల కానీ, వ్రతైశ్చాత్ర మహామునే, వ్రతములు చేయడం వల్ల కానీ వీళ్ళు పాపములన్నీ కూడా నశించి చాలా సులభముగా ముక్తిని పొందుతారు. కావున నారద, అటువంటి ఉత్తమోత్తమైనటువంటి వ్రతాన్ని ఒకదాన్ని చెప్తున్నానయ్యా అని చెప్పి ఊర్జే మాసే సితే పక్షే దామోదరే మనన్యధీహి, కార్తీక మాసంలో శుక్లపక్షమునందు ఇతర ధ్యానం లేక నియమం గలవాడై పూజిత్వాన్, ఎవరిని పూజించాలట? శ్రీ మహావిష్ణువుని. చక్కగా ఎక్కడట? ధాత్రీమూలే దృఢవ్రత, ధాత్రి వృక్షము, తులసీ ధాత్రి సమేత లక్ష్మీనారాయణ స్వామి. తులసి మరియు ధాత్రి వృక్షం అంటే అమలక వృక్షము, ఉసిరి చెట్టు యొక్క మొదట కూర్చుని ఎవరైతే అర్చన చేస్తారో వాళ్ళకి చక్కగా అర్చన చేసినటువంటి వాళ్ళకి ఈ లోకంలో ఏలోకే భోగాన్ ముక్త్వా హరే పదం, వాళ్ళు అంతే హరే పాదం అంటే చిట్ట చివరి కాలంలో వాళ్ళు శ్రీ మహావిష్ణువు యొక్క లోకానికి వైకుంఠానికి చేరుకుంటారు అని చెప్పడం జరిగింది. నారదుడు అడుగుతున్నట్ట, అలా అయినప్పటికి కూడా ఓ బ్రహ్మదేవుడా, మీరు చెప్పినటువంటి వ్రతం బాగుందయా, అయితే ఈ వ్రతాన్ని గతంలో ఎవరైనా చేసుంటారా, ఆ వృత్తాంతం అంతా కూడా నాకు తెలియజెప్పయా అని చెప్పి ప్రార్థన చేశాడట. ధాత్రి వృక్ష మూలంలో కూర్చుని కార్తీక మాసంలో కానీ కార్తీక మాసంలో ఏ రోజైనప్పటికీ కూడా ఈ యొక్క వ్రతాన్ని చేసుకోవచ్చయ్యా. అయితే ఈ వ్రతాన్ని చేసినటువంటి వాని యొక్క వృత్తాంతాన్ని చెప్తాను. పూర్వకాలంలో ఒక సందర్భంలో విప్రసేనుడు అనేటువంటి మహారాజు గారు ఉండేవారు. ఈ విప్రసేనుడు అనేటువంటి మహారాజు గారు నిరంతరము ధ్యానము చేసుకుంటూ ప్రతిరోజు బ్రాహ్మణులను పూజిస్తూ నిరంతర భక్తి పరాయణుడైనటువంటి ఆ యొక్క విప్రసేనుడు అనేటువంటి మహారాజు గారు అఖండమైనటువంటి ఐశ్వర్యంతో కూడి ఉన్నాడు. అయితే ఈ ఐశ్వర్యంతో రాజ్య సంపదతో అతనికి గర్వం వచ్చింది. అందువలన తన రాజ్యానంతటిని కూడా ఎప్పుడైతే ఈయన సంతుష్టిగా ఉన్నాడో అటువంటి సందర్భంలో మిగిలినటువంటి వారందరూ కూడా, అంటే చుట్టుపక్కల ఉన్నటువంటి రాజ్యంలో ఉన్నటువంటి రాజులందరూ కూడా ఈయన మీద కక్ష కట్టి రాజ్యాన్ని మొత్తాన్ని కూడా వశంపరుచుకో వశపరుచుకోవాలనేటువంటి ఒక సంకల్పంతో, రాజ్యం మొత్తాన్ని వశపరుచుకోవాలనేటువంటి సంకల్పంతో వారందరూ కలిపి కుట్ర పన్ని ఈ రాజ్యం మీదకి దాడి చేశారట. అలా దాడి చేయడం వల్ల ఆ రాజ్యాన్ని కోల్పోయాడు ఆయన విప్రసేన మహారాజు గారు. ఆయన భార్య అయినటువంటి పద్మావతి అప్పటికి గర్భవతి. ఈ గర్భవతి అయినటువంటి పద్మావతి కనీసం తన కడుపులో ఉన్నటువంటి బిడ్డనైనా రక్షించుకుందామన్నటువంటి ఒక సంకల్పంతో అడవుల బట్టి బయలుదేరి వెళ్ళింది. వెళ్ళిన తర్వాత ఆ వనంలో దట్టమైనటువంటి అడవిలో ఒక మూల ఒక చోట కూర్చుని తన యొక్క ఆయాసాన్ని తీర్చుకుని ఇక్కడ క్షేమంగా ఉంటామనేటువంటి ఉద్దేశంతో ఆ వనంలోనే కాలాన్ని గడిపింది. పది నెలల తర్వాత ఒక కుమారుడికి జన్మనిచ్చిందట. ఈ కుమారుడు యుక్త వయసుడు, అంటే యుక్త వయస్కుడు అయిన తర్వాత ఆ కుమారుడు అడుగుతున్నాడట, ఓ తల్లి, నా యొక్క తండ్రి ఎవరు, మనకి గతి పడ్డానికి కారణం ఏమిటి అని చెప్పి, అంటే క్షాత్రధర్మం, శరీరంలో రక్తంలో ప్రవహించేవంటి ఆ యొక్క క్షాత్రధర్మం వల్ల అడిగేట. అడిగితే నువ్వు విప్రసేన మహారాజు గారి యొక్క కుమారుడివి, చుట్టుపక్కల ఉండేటువంటి రాజులందరూ కలిపి ఏకీకృతమై రాజ్యాన్నంతటిని కూడా వశపరుచుకుని నీ తండ్రి గారిని బంధించారు. అంచేత ఈ విధంగా మనకి పరిస్థితి ఏర్పడింది అని చెప్పి చెబితే, ఇప్పుడే నేను వెళ్ళి ఆ రాజ్యాన్ని వశపరుచుకుంటాను తిరిగి అని చెప్పి చెప్పడంతో, నాయన అలా ఆవేశపడి ఏ పని చేయకూడదు, ఆవేశం అనేకమైనటువంటి అనర్థాలకి కారణమవుతుంది, అంచేత ఆవేశాన్ని అణుచుకోవయ్యా అని చెప్పి చెప్పేటప్పటికి అది కార్తీక మాసం కావడం వల్ల ఉదంకుడు అనేటువంటి ఒక బ్రాహ్మణోత్తముడు అక్కడికి ఆ వనానికి వచ్చాడట. ఎందుకనంటే ఆయన వనంలో ఉన్నటువంటి తులసీధాత్రి సమేతమైనటువంటి లక్ష్మీనారాయణ స్వామి వారిని అర్చన చేయడానికి వచ్చాడు. వచ్చినటువంటి ఆయన చూసి నమస్కరించి, మహానుభావ, మీరెవరో ప్రాజ్ఞుల వలె ఉన్నారు, మాకు వచ్చినటువంటి కష్టం ఇది, ఈ కనిపిస్తున్నటువంటి ఈ బాలుడు విప్రసేన మహారాజు గారి యొక్క కుమారుడు, అంచేత మాకు తిరిగి రాజ్యం ప్రాప్తించడానికి ఏదైనా ఒక వ్రతం ఉంటే తెలియజెప్పండి అని చెప్పి ప్రార్థన చేసేటప్పటికి ఆయన చెబుతున్నట్ట, పోయి నువ్వు నువ్వు అడిగిన ప్రశ్న బాగుంది, అయితే నీ రాజ్యాన్ని నువ్వు తిరిగి పొందాలి అంటే, ఈ కష్టం అంతా కూడా తొలగిపోవాలి అంటే ఇది కార్తీక మాసం కనుక ఈ కార్తీక మాసంలో వన సమూహంలో వనంలో ధాత్రీ సమేతమైనటువంటి లక్ష్మీ సమేతమైనటువంటి కార్తీక దామోదర స్వామి వారిని ధాత్రీ వృక్షమూలంలో కూర్చుని పూజ చేసినట్లయితే ఆ స్వామివారి యొక్క దయ వలన నీకు ఈ తిరిగి రాజ్యం ప్రాప్తిస్తుంది అని చెప్పేటప్పటికీ చాలా సంతోషించినటువంటి ఆ వీరసేన మహారాజు గారి యొక్క కుమారుడు యథాప్రకారంగా ఆ కార్యక్రమాన్ని మీరే జరిపించండి అని చెప్పి ఆయనకి సాంగిలపడి సాష్టాంగపడి నమస్కారం చేసుకుని అడిగేటప్పటికీ ఆయన అలాగే అని చెప్పి ఆ తులసి ధాత్రి సమేత కార్తీక దామోదర స్వామి వారి యొక్క వ్రతాన్ని చేయించారు. అలా వ్రతం చేయించడం వల్ల, ఆ వ్రతాన్ని చేయడం వల్ల వీరసేన మహారాజు గారు తిరిగి రాజ్యాన్ని పొందడం జరిగింది. ఈ విధంగా ఏ మనుష్యుడు ఎప్పుడు ఈ యొక్క ధాత్రి సమేతమైనటువంటి లక్ష్మీ సమేతమైనటువంటి కార్తీక దామోదర స్వామి వారిని ఎవరైతే పూజ చేస్తారో వారికి సమస్తమైనటువంటి కష్టాలు కూడా తొలగిపోయి సమస్త సౌఖ్యాలు అనుభవిస్తారు అని చెప్పి బ్రహ్మదేవుడు నారద మహామునికి చెప్పినటువంటి వృత్తాంతం ఇది. అయితే మనం సర్వసాధారణంగా వనభోజనాలు వనభోజనాలు అని చెప్పి వనభోజనం మాత్రమే చేస్తున్నాం తప్ప ఈ యొక్క అర్చనాది కార్యక్రమాలని, ఈ వృత్తాంతాల్ని మనం వినడం లేదు. అంటే ఈ వ్రత కథని, సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రత కథని ఎలా అయితే వింటామో, ఎలా అయితే చేసుకుంటామో, అదేవిధంగా ఈ కార్తీక దామోదర వ్రతాన్ని కూడా చేసుకుని విని ఆ కథాక్షతలు శిరస్సును ధరించినట్లయితే ఆ దామోదరుని యొక్క ప్రభావం వల్ల మనకి సకలమైనటువంటి సౌఖ్యాలు కలుగుతాయనడంలో ఎటువంటి సందేహం లేదని చెప్పి బ్రహ్మదేవుడు నారద మహామునికి తెలియజెప్పాడు. అటువంటి యొక్క ద్వాదశి రోజున మనం కార్తీక మాసంలో నెల రోజులు కూడా ఈ యొక్క వ్రతాన్ని చేసుకోవచ్చు. నెల రోజులు మనం కార్తీక దామోదర స్వామి వారి యొక్క ప్రీతిగా వ్రతాన్ని చేసుకుని అందరూ కూడా నదీ తీరంలో కానీ లేదా అడవిలో కానీ ఈ యొక్క భోజనాన్ని, వనభోజనాన్ని చెయ్యాలి అని చెప్పి మనకి ఈ యొక్క వ్రత వనభోజన వ్రతకల్పం మనకి తెలియజేస్తోంది. ఆ విధంగా ఈ రోజున మనందరం కూడా ఇక్కడ వనభోజన కార్యక్రమ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. అటువంటి అద్భుతమైనటువంటి రోజు మనకి ఈ రోజు వచ్చింది. కార్తీక దామోదర సంకల్పం వలన, ఆయన యొక్క కృపా కటాక్షాల వలన మనకి ఇటువంటి రోజు లభించింది. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకుని స్వామివారి యొక్క కథాక్షతలు ఇక్కడ ఉంచడం జరుగుతోంది. ఈ కథాక్షతలు అందరూ కూడా శిరస్సును ధరించండి. అహంకారం వల్ల రాజుగారు రాజ్యాన్ని కోల్పోయాడు. ఎవరు కూడా అహంకారానికి వెళ్ళకూడదు. ఇదంతా కూడా పరమేశ్వరుడు యొక్క కృపా కటాక్షాల వల్ల మనకి లభించింది అని చెప్పి గ్రహించాలి.